Hello guys, welcome to our channel AJS Official. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే చాలా ఫన్గా ఉంటుంది. ఒక చిన్న పాప, మేము నిన్న బస్సులో వెళ్ళాము. వెళ్తుంటే అయితే బాగా మంది ఈరోజు ఈ మధ్యలో గర్ల్స్కి ఫ్రీ బస్ పెట్టిన కాంచి రేవంత్ రెడ్డి సారు అసలు బస్సులు దొరకట్లేదు కదా, అట్లా బస్సులు దొరకక ఒక చాలామంది ఎక్కారు. పాపం చిన్న పాప కూడా నిల్చుంటే నాకు బాధ అనిపించి ఆ పాపను నా మీద కూర్చోబెట్టుకున్నాను. ఆ పాప ఎవరో నాకు తెలియదు, నేనెవరో ఆ పాపకు తెలియదు. కానీ కొంతమంది చిన్నపిల్లలు వాళ్ళ దగ్గరికి వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలంటేనే చాలా భయపడతారు, ఏడుస్తారు. కానీ ఆ పాప ఏడవలేదు. నాకు చాలా సంతోషం అనిపించింది, చాలా జెల్సీ కూడా అనిపించింది. అసలు వచ్చి కూర్చోరా అంటే నా మీద వచ్చి కూర్చున్నది. కూర్చోవడమే కాకుండా కూర్చున్నాక కొంతమంది సైలెంట్గా ఉంటారు, ఏడుస్తారు మా మమ్మీ మమ్మీ అని. కానీ ఆమె అట్లా కాదు ఫ్రెండ్స్, చాలా అసలు హుషారుగా సంతోషంగా ఎంత బాగా మాట్లాడింది తెలుసా. ఇంకో కొన్ని మాటలు ఫస్ట్ మాట్లాడింది కానీ నాకు గుర్తు లేక అసలు ఐడియా రాక నేను వీడియో తీయలేదు. కానీ ఆమె ఆ మాటలకు నేను హవాక్ అయిపోయినా. ఎంత ఘోరంగా మాట్లాడుతుందో చూడండి. నేను ఆ వీడియో ఇప్పుడు పెడుతున్నాను, ప్లీజ్ చూసి అయితే ఈ చిన్న పాప వీడియో చూసైనా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.
Start.
చెప్పు, స్టార్ట్.
అనగా ఒక రాజు ఒకరోజు కొత్త స్టోరీ వచ్చిన తర్వాత వస్తుంది.
ఆ! ఆ! ఓకే.
అప్పుడు ఏం చేసిందంటే వాళ్ళ నాకు దేవుణ్ణి కోరుకున్నాడు, నాకు ఒక కొడుకు పుట్టాలని.
ఆ! ఆ! ఆ!
కొడుకు పుట్టిన తర్వాత ఒక ఋషి ఉండి ఒక గురువులకి వెళ్ళిపోయాడు దాక్కున్నప్పుడు.
ఓకే. ఓకే.
ఆయనప్పుడు వెళ్ళినప్పుడు ఏంటి ఏమైందంటే అలా ఋషి చూసి ధ్యానపతి చెడే తీసేసిందని ఆయనతో కోపపడి ఆయన ఎక్కడ వాళ్ళ డాడీని వేరే లోకానికి తీసుకుపోయిండు.
ఆ! ఓకే. ఓకే. ఓకే.
ఇక ఒక పాములో దాచిపెట్టేసిండు.
ఓకే. ఓకే.
ఒక పిల్లోడు ఆయనకి వచ్చిన ఆయన తర్వాత జాడి కింద పడ్డాడు.
ఆ! అయ్యయ్యో! ఆ!
తర్వాత ఇది సీమ, ఇప్పుడు చెప్పేది వచ్చేది సీమ పిల్లోడు గురించి చెప్పేది సీమ.
ఓకే. ఓకే. సీమ పిల్లోడి గురించి చెప్తున్నావు. ఓకే.
ఆయనతో ఆయన వాష్రూమ్ వల్ల వచ్చి ఆయనతో అలా పడిపోయాడు కుక్క వల్ల.
అయ్యో! అవునా? మళ్ళీ లేచిండా మరి?
లేవలేకపోయాడు.
ఆ!
ఆయన వాళ్ళకి ఆ బొమ్మ దొరికాయి.
ఆ!
ఆయనకి ఇట్లా మొత్తం బ్లూ కలర్ వచ్చి భయపడ్డాడు.
ఆ! ఓకే.
ఊక పట్టుకుంటుంటే ఆయన తన ఇంటికి పోయేసిండు.
ఆ! ఓకే.
నెక్స్ట్ ఆయన అడిగింది కూడా ఇచ్చేసిండు ఆయనే.
ఓకే.
నోటితోనే పని ఆ శాపంకులు ఇక.
అమ్మో!
చిట్టీలు రాసుకొని రా ఏమంటానంటే ఒకటి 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 ఆయన తండ్రి వేరే వేరే నేర్పించేవాళ్ళ.
ఆ! ఆ!
ఇంకోసారి చిట్టీలు రాసుకోవద్దు, సపరేట్ నోటితోనే పని ఇచ్చిళ్ళు.
ఆ! ఆహా! ఇంకా?
ఇంతే.
అంతేనా? నేను కొన్ని అడుగుతా చెప్పాలి నువ్వు.
సరే.
నీ పేరేం పేరు?
ఆద్య.
నువ్వేం చదువుతున్నావు?
First class.
ఎక్కడ మీది?
Korutla.
Korutla. మీ మమ్మీ పేరేం పేరు?
పద్మ.
డాడీ పేరు?
ప్రవీణ్.
నువ్వు క్లాస్ లీడర్వా నువ్వు?
యాస్.
అవునా? నీ బెస్ట్ ఫ్రెండ్ ఏం పేరు?
బిల్లాత్విక.
ఆ!
తనిష్క.
తనిష్క. నీకు ఇష్టమైన టీచర్?
సరిత మేడం.
ఇష్టం లేని టీచర్?
మానస మేడం.
ఎందుకు?
కొడుతుంది.
<laughs> ఈమె కొట్టదా? English teacher?
English teacher కొడుతుంది, ఎస్ మేడం కొడుతుంది.
అవునా? ఏ టీచర్ కొట్టదు మరి? నీకు ఏ టీచర్ ఇష్టం?
సరిత మేడం.
కొట్టదా ఆమె? ఆమె ఇష్టమా? అవునా? నువ్వు బాగా మాట్లాడుతున్నావు అసలు. మంచిగా మాట్లాడుతున్నావు. ఇట్లనే యాక్టివ్ ఉండాలి, మంచిగా చదువుకోవాలి, సరేనా?
Okay.
Okay, bye.
Bye.
ఎట్లా ఉందో చూసిర్రు కదా ఫ్రెండ్స్, ఎంత జోక్గా ఉందో. కాబట్టి ఈ చిన్న పాపది ప్లీజ్ ఫ్రెండ్స్ చూసి ప్రతి ఒక్కరైతే వదిలేయకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఏదో మాకు తెలిసినట్టుగా మేము వీడియోలు చేస్తున్నాం ఫ్రెండ్స్. ఏదో మ్యూజిక్లు పెడితే కాపీరైట్ పడుతుందని అట్లా ఇట్లా అని మేము మాకు తోచినట్టుగా చేస్తున్నాం ఫ్రెండ్స్. మా చిన్న ప్రయత్నాలు మేము చేస్తున్నాం కాబట్టి మా యొక్క ఈ యొక్క వీడియోలు చూసి ఎవరు కూడా వదిలేయకుండా సబ్స్క్రైబ్ చేసి చిన్న లైక్ ఇవ్వండి. మీరు కొంచెం సపోర్ట్ ఇవ్వండి, మేము ముందుకు నడుస్తాం. చాలా thank you friends. ఎవరు కూడా తప్పుగా అనుకోద్దు దయచేసి. మమ్మల్ని ఇంతగానం సపోర్ట్ చేసి ముందుకు నడిపిస్తున్నందుకు మీకు కూడా చాలా చాలా thank you. ఇంకా ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాను.